నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా వీడియో చూస్తున్నారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. దాంతో గోల్డెన్ టైం స్టార్ట్ నా అనండి. ఎలా ఉన్నారు సూపర్ గోల్డ్ రమాదేవి గారు?
చాలా బాగున్నాను.
సూపర్గా ఉంటారు, ఎందుకంటే దూసుకెళ్ళిపోతున్నాయి కదా వీడియోలో.
అవును అవును.
చెప్పండి చెప్పండి చెప్పండి, ఏంటి ప్రశ్నల మూట
అక్కడ ఏంటి రెండు బాటిల్స్ ఉన్నాయి, ఎప్పుడు ఒకే బాటిల్ ఉండేది తెలుసు.
ఇది? ఏంటిది ఇది?
Magic water bottle.
Magic water bottle మామూలుగా లేదు.
ఏమన్నా మ్యాజిక్ చేసిందా బాటిల్? కోటీశ్వర్లు అయిపోయారు మీరే, ఫస్ట్ కోటీశ్వర్లు అయ్యారు.
ఫస్ట్ నేను కోటేశ్వరుడు అయిపోయాను, ఎందుకంటే మీకు ముందే చెప్పాలి, ఎందుకంటే నేను ఫస్ట్ కోటేశ్వరుడు అవుతాను, తర్వాత నన్ను ఫాలో చేసి చాలామంది కోటేశ్వరులు అయిపోయారు.
అవును అవును
తర్వాత నాకు ఏమి అంటే నేను 10 సంకల్పాలు రాశాను చెప్పాను కదా మీకు.
అవును.
ఏం రాశాను? 10 సంకల్పాల్లో మీకు టకటక తెలుసు మీకు ఆల్రెడీ. 2 ఇల్లు వచ్చేసినాయి, అంటే ఒకటేమో ఉండడానికి రెసిడెన్షియల్ వచ్చేసింది, ఒకటి ఆఫీస్కి వచ్చేసింది, కార్ వచ్చేసింది, గోల్డ్ వాచ్, ఇంకా అన్నీ, అంటే gold, diamond, silver, what not, రెండే రాలేవు సూపర్ కోట్ రమాదేవి గారు.
ఒకటి ఆఫీస్. అవును.
ఏంటి అది?
తెలంగాణ సీఎం.
తెలంగాణ సీఎం కాలేను, 1009 కోట్ల ఆశ్రమం కట్టలేను. వాటి కోసం ఇంకా కొన్ని ప్రయోగాలు చేస్తున్నాను.
అమ్మో, ఇంకా కొన్ని ప్రయోగాలా?
అందుకోసం ఇప్పుడు మీకు ఇక్కడ మొత్తం ప్లెయిన్గా ఉంది కదా, దీని మీద మీరు లాస్ట్ వీడియోలో I'm rich అని రాశాను.
అవును, ప్లెయిన్గా ఉంది.
నా కోరికలు ఇంకా అయిపోయింది, ఇంకా I'm rich అని రాశాను, అది మీకోసమే, ఓకేనా?
అవును అవును అవును.
ఇది మ్యాజిక్ బాటిల్ చాలా అద్భుతం. మీది ఫార్ములా మనదే, ఇంకా ఎక్కడ కాపీ పేస్ట్లు చేసినా ఇది సంబంధం లేదు మనకు, ఇది మనదే. ఓకే, కింద మాత్రం 15, మీద మాత్రం మా అసలు క్రియేటర్ అనేది అట్లుంటుంది, మనతో అట్లుంటుంది, అర్థమైందా?
క్రియేట్ చేసిందా మీరు కదా?
Very good. ఇప్పుడు ఇంకో మజా ఉంటుంది. దీంతో కొంచెం లేటుగా వచ్చింది.
ఓకే, డబ్బు
ఏంటిది? లక్షలు కోట్లు కొంచెం లేటుగా వచ్చింది. కానీ బాగా ఇప్పుడు మన యూత్కి ఏం కావాలి అందరికీ?
చాలా స్పీడ్గా రావాలి, ఏదైనా ఫాస్ట్గా, వెయిటింగ్ అనేది లేదు.
అన్ని ఫాస్ట్గా అయిపోవాలా, అన్ని ఫాస్ట్గా. పొట్ట తగ్గించడం. ఇప్పుడు నేను యోగ ముద్రలు అయితే సార్ రోజుకు ఒక కేజీ బరువు తగ్గాలి సార్, పొట్ట తగ్గాల ఇట్లా అన్నట్టుగా, ఇలానే డబ్బు విషయంలో కూడా చాలా ఫాస్ట్గా రావాలని చాలామంది అనుకుంటారు.
అవును.
అందులో నేను కూడా ఫస్ట్ అనుకుంటా. సో దానికోసమే నేను ఏం చేశానంటే నిన్ననే జస్ట్ అంటే ఈరోజు షూటింగ్ 24 జరుగుతుంది కదా, 23వ తారీఖు రోజే ఒక 3 నెలలు 6 నెలల నుంచి బాగా నేను రీసెర్చ్లో ఉన్నా, నిజమే జరుగుతుందా కాదా అని అన్నీ చూసా.
ఓకే ఓకే ఓకే.
వరల్డ్ బయటగా చూసిన తర్వాత ఒక అద్భుతమైన సూపర్ ఫాస్ట్ టెక్నిక్, అంతేగా అంతేగా, సూపర్ ఫాస్ట్ టెక్నిక్.
కనిపెట్టారా? చెప్పండి అయితే మాకు అర్జెంటుగా చెప్పండి.
ఇప్పుడు మీరు ఒక అబ్జర్వ్ చేశారు కదా, ఈ బాటిల్ గాజు బాటిల్సే, గాజు బాటిలే వాడమంట ఎక్కువ.
అవును.
కొందరు ప్లాస్టిక్ బాటిల్ కూడా వాడతారు, నేను వాడండి, కానీ ప్రిఫరెన్స్ నెంబర్ 1 ఇదే. ఇప్పుడు ఈ బాటిల్ తేడా ఏం కనిపిస్తుంది మీకు?
ఇక్కడ I'm rich అని రాశారు, ఇక్కడ మరి బాబా ఏంటి రాశారు కనిపించట్లా నాకు.
ఈ బాటిల్లో లోపల ఏముంది? వాటర్లో
సాల్టా?
ఈ వాటర్ బాటిల్లో సాల్ట్ వాటర్ ఉంది, ఇదేమో డ్రింకింగ్ వాటర్ అనమాట.
సాల్ట్ వాటరా? ఓకే ఓకే ఓకే.
ఓకేనా? కానీ దీంట్లో ఈ బాటిల్లో ఒక పేపర్ ఉంది, గమనించారా?
అవును, ఇది ప్లెయిన్గా ఉంది.
దేనికి ఇది ప్లెయిన్గా ఉంది, ఇది డ్రింకింగ్ వాటర్ కదా, తాగేస్తాం.
ఓకే. ఆ బాటిల్లో వాటర్ బాటిల్లో పేపర్ వేసేసారు లోపల.
ఇది తాగడానికి కాదు, ఇది 1 అవర్కి ఒకసారి, 2 గంటలకు ఒకసారి నీళ్ళు అయిపోయినా కొద్దీ తాగుతూనే ఉంటాను నేను.
ఓకే, పైగా సాల్ట్ కూడా వేశారు.
రోజు 5-6 బాటిల్ తాగేస్తాను నేను. కానీ ఈ బాటిల్లో ఉన్న రహస్యమే చిదంబర రహస్యం. ఇప్పుడు మీకు ఇంకా టైం వేస్ట్ చేసుకోకుండా ఇదేమో డ్రింకింగ్ వాటర్ రెగ్యులర్గా ఇది ఉండాల్సిందే. మనం మ్యాజిక్ బాటిల్ గురించి ఇంకా మనం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. మీ సంకల్పాలు రాసుకోండి, ఏ కావాలంటే అవి. I am rich, I'm healthy, I'm wealthy, I'm great, I'm top, ఇంకా బాపు టాపు అన్నీ రాసుకో. అయిపోయింది ఇది. ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా రావాలి అంటే నాకు 2 సంవత్సరాలకు 2 కోట్లు వచ్చినాయి కదా. నేను ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే అసలు 1 మంత్లో కోటి రూపాయలు రావాలా, 1 మంత్లో కోటి రూపాయలు రావాలి.
కోటి రూపాయలు
ఇంకా 1 మంత్ ఎందుకు, 15 రోజులనే రావాలా? 15 రోజులు ఎందుకు, వారం రోజులనే రావాలా? వారం రోజులు ఎందుకు, 3 రోజులకే, 3 రోజులు ఎందుకు, 1 డే.
వన్ డేలో రావాలి.
అలా రావాలని అందరికి ఉంటుంది కదా.
అవును.
అయితే నేను చెప్పేది ఏంటంటే గాలిలో మెడల్ కట్టినట్టు అనే ఉంటుంది, అట్లా ఏం కాదు. నా స్థాయి ఏంటిది, నేను కోటి రూపాయలు ఈజీగా సంపాదించే టెక్నిక్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను అంటాను. మీరు ఈ వీడియో చూసేసి నాకు కోటి రూపాయలు రావాలంటే కాదు, అక్కడ కాదు. మీ కెపాసిటీ ఏంటి, మీ కెపాసిటీ ఏంటి, మీరు నెలకి ఎంత సంపాదిస్తున్నారు, దాన్ని బట్టి అఫర్మేషన్ రాసుకోవాలి. కానీ ఇక్కడ నేను చెప్పిన ఫార్ములా అందరికి పనిచేస్తుంది, నా ఒక్కరికే పనిచేస్తుంది కాదు, అందరికీ పనిచేస్తుంది. సుత్తి సోది లేకుండా చక్కగా సాల్ట్ అంటే రెడ్ సాల్ట్ ఉంటుంది, బ్లాక్ సాల్ట్ ఉంటుంది, రాక్ సాల్ట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ మాత్రం సాల్ట్ సాల్టే. ఆ సాల్ట్ని 5 స్పూన్లు దీంట్లో వేయాలి. వేసేసారా? వేసిన తర్వాత ఈ ఫార్ములా 19 నంబరు మ్యాజిక్ వాటరు ఇదిగో 30 46 30 75 అనేది ఉండాలి ఖచ్చితంగా. ఇది సూర్య యంత్రము, అష్టలక్ష్మి యంత్రం ఇది ఉండాలి. కింద 15 నెంబర్ ఉండాలి. ఇవైతే ఫార్ములా పర్ఫెక్ట్గా మ్యాజిక్ బాటిల్కి ఉన్నట్టే అన్నీ సేమ్ టు సేమ్, అన్నీ సేమ్ టు సేమ్. బట్ దీంట్లో మనం చేయాల్సింది ఏంటంటే ఈ వాటర్ ఏమో తాగుతాము, ఈ వాటర్ తాగము. దీనికి జస్ట్ మీరు ఏం చేస్తారంటే ఎల్లో కలర్ పేపర్ తీసుకోవాలి. ఏం పేపర్ అమ్మా?
Yellow
Ramadevi super code Ramadevi గారు yellow Colour paper తీసుకోవాలి.
yellow colour paper.
ఇలా దీంట్లో పిసినార్తనం వద్దు. కొందరు ఎల్లో కలర్ పేపర్ అంటే ఇలా సగం నాన్న కొంచెం పెద్దగా ఉండాలి, ఓకే, ఎందుకంటే విశాలంగా రాయాలి కాబట్టి. దీని మీద ఏం రాయాలంటే మీరు ఏమి పెద్దగా మళ్ళీ ఓం శ్రీ శ్రీ గణపతి అవన్నీ ఏమద్దు. ఇక్కడ ఏంటంటే మీ పేరు రాసుకోవాలి. మళ్ళీ మీ పేరు కూడా సార్ మా లక్కీ నేమ్ కాదు కదా అవన్నీ నాకు అడగకండి.
Okay.
ఇది మ్యాజిక్ బాటిల్లో salt magic, salt water magic, ఓకేనా? ఇది మీ పేరు రాసేసుకోవాలి. ఇక్కడ ఆధార్ కార్డు మీద ఉన్న పేరు, బ్యాంక్ అకౌంట్ మీద ఉన్న పేరు రాసేసుకోవాలి. మనకు అకౌంట్లో అమౌంట్లు అక్కడే రావాలి కదా, బ్యాంకులో ఏ పేరు ఉందో మీరు అది రాసేసుకోండి. రాసేసుకున్న తర్వాత అది 5 సార్లు రాయాలి.
పేరు ఎన్నిసార్లు రాయాలమ్మా?
5 సార్లు.
5 సార్లు రాయాలి. మీ పేరే రాసుకోండి, పక్కింటి వాళ్ళ పేరు కాదు, ఎందుకంటే మీకు కావాలి కదా ఆ ఓటు. రాసేసుకోండి. రాసేసుకున్న తర్వాత దాని కింద ఏం రాసుకోవాలంటే చాలా తెలుగు వారి కోసం. మళ్ళీ మీరు అడగచ్చు, సార్ పేరు తెలుగులో రాసుకోన్నా ఇంగ్లీష్లో రాసుకోవాలని అని అడగకండి నాకు, మీకు ఎలా అనిపిస్తే అలా రాసుకోండి అయ్యా బాబు.
ఓకే.
ఇప్పుడు చేసే వాళ్ళకు బాగా డౌట్లు ఎక్కువ, అసలు లక్ష్యాన్ని మీద ఉండదు ఫోకస్, డౌట్ల మీద ఎక్కువ ఉంటుంది. తెలుగులో రాసుకోండి, హిందీలో రాసుకోండి, ఇంగ్లీష్లో రాసుకోండి, మీరు ఏ లాంగ్వేజ్ అయితే కన్నడలో కూడా రాసుకోండి, మీ ఇష్టం. మీ పేరు రాసుకోండి, ఆధార్ కార్డు మీద అకౌంట్, బ్యాంక్ అకౌంట్ మీద ఉందో అది రాసేసుకోండి. దాని కింద ఈజీగా, ఇది తెలుగు వీడియో కాబట్టి నేను తెలుగులో చెప్తున్నా కాబట్టి ఫస్ట్ వర్డ్ ఏం రాయాలంటే సులభంగా. ఏం చెప్పండి మీరు ఒకసారి?
సులభంగా.
సులభంగా రావాలి నాకు ఏదైనా, సులభంగా, వేగంగా రావాలి. మళ్ళీ సులభంగా రావడం కాదు, వేగంగా, ఫాస్ట్గా, జెట్ స్పీడ్.
వేగంగా.
ఓకేనా? ఇలా అనకండి మళ్ళీ మీరు కూడా, ఎందుకంటే సూపర్ కోట్ రమాదేవి గారు మీకోసమే ఇట్లా మాట్లాడతారు. సులభంగా, వేగంగా, ఆనందంగా. ఇది కూడా అలానే అనకండి, ఆనందంగా అంటే ఎక్స్ప్రెషన్, ఎమోషనల్. సులభంగా, వేగంగా, ఆనందంగా, ప్రతి దానికి ఇదే ఉంటుంది. సులభంగా, వేగంగా, ఆనందంగా. నేనేం చేశానంటే నా అకౌంట్లోకి కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు రాశాను. నేను విశ్వానికి, యూనివర్స్కి చెప్పాను, నీకు మహాదేవుడు అంటే మహాదేవుడు చెప్పుకో, శ్రీకృష్ణుడు అంటే శ్రీకృష్ణుడు చెప్పుకో, అల్లా, యేసు, బుద్ధుడు, జీసస్, జైన్, ఏది మీ కులము, మతము, ఏ ప్రాంతం ఏదైతే మీ ఇష్టమైన దైవం అనుకో. నేనైతే యూనివర్స్ అంటే అందరూ వస్తారని రాశా. లేదు, మాకు కట్టమైసం ఉన్నది, మాకు ఎల్లమ్మ ఉన్నది, పోషమ్మ ఉన్నది, ఇది రాసుకో నీ ఇష్టం, డబ్బు రావాలి ముఖ్యం ఇక్కడ అంతే. కానీ యూనివర్స్ అని పెడితే అందరూ వచ్చేస్తారు. ఇలా రాసేసుకొని మనం ఏంటి పేరు రాసుకోమన్నాము, అది కూడా ఇది ఏం తోట దేని దొరుకుతుంది దాని కాదు, green, ever green, yellow.
green.
Baba Pandurangam చెప్పాడంటే రెండే రెండు చెప్తాడు, ఒకటి ఎల్లో, ఒకటి గ్రీన్, ఒకటి ఎల్లో, ఒకటి గ్రీన్, అంతే, ఇంకా తిరిగే ఉండదు. ఎందుకంటే ఎల్లో అంటే గుడ్, అంటే శుభ సూచకం. పసుపు అంటే మనం పసుపు ముట్టండి పెళ్ళి అంటారు, పసుపు అంటే శుభ సూచకం.
అవును.
ఈ గ్రీన్ అంటే ఎవర్ గ్రీన్, మొత్తం ప్రపంచవ్యాప్తంగా మనకు ఫుడ్ వచ్చేదంతా కూడా గ్రీన్ నుంచే కదా, గ్రీన్ వెజిటేబుల్స్ అవన్నీ కూడా, అందుకోసం ఎవర్ గ్రీన్ ఉంటుంది. గ్రీన్ అనేది గ్రోత్ని ఇస్తుంది అనమాట, అందుకోసమే రెడ్ పెడితే ఆగిపోతుంది. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ రెండు అయిపోయినాయి, మీ పేరు అయిపోయింది, మీ సంకల్పం రాశారు. అయితే మీరు మీ అమౌంట్లు కోటి రూపాయలు రాసుకుంటారా, 10 కోట్లు రాసుకుంటారా, నాకన్నా ఎక్కువ వాళ్ళు ఉంటారు, తక్కువ వాళ్ళు ఉంటారు, మీ ఎనర్జీ లెవెల్స్ మీ కెపాసిటీని బట్టి రాసుకోండి. సో అలా రాసేసుకొని చక్కగా దాన్ని ఇలా మీ సైడ్ ఫోల్డ్ చేసుకోండి. అంటే రావాల్సింది మీకే కదా, మీ వైపు ఫోల్డ్ చేసుకోండి. ఒక్కసారి అయిందా, 2 సార్లు అయిందా, 3 సార్లు అయిపోయింది. ఇలా ఫోల్డ్ చేసేసుకొని మంచిగా అఫర్మేషన్ చేసేసుకొని ఇలా ఏంటిది, సులభంగా, వేగంగా, ఆనందంగా నా అకౌంట్లోకి కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. అలా 2 సార్లు అనండి, 3 సార్లు అనండి, మీకు టైం ఉంటే 5 నిమిషాలు అనండి. చాలా అద్భుతంగానండి, హ్యాపీగానండి, అసలు అపనమ్మకం లేకుండా గట్టి స్ట్రాంగ్ దృఢ సంకల్పంతో అనేసేయండి, అంతే. ఇంకా ఎలా వస్తుంది, పక్క నుంచి వస్తుందా పైనుంచి వస్తుందా, ఇవన్నీ డౌట్ వద్దు, ఎట్లాగో వచ్చేస్తాయి వచ్చేటి. అలా అయిపోయిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే చక్కగా దీంట్లో డిప్ చేసేయాలి, వేసేయాలి, వేసేసి క్లోజ్ చేసేసేయాలి. సో ఇక్కడ నేను 5 స్పూన్స్ సాల్ట్ వేసాను.
సాల్ట్.
దేంట్లో? ఈ బాటిల్లోకి 5 స్పూన్స్ ఈ బాటిల్లోకి సాల్ట్ వేసేసాను. తర్వాత నేను రాసింది దీంట్లో వేసేసాను, అఫర్మేషన్, సంకల్పాలు, ధృవీకరణాలు వేసేసాను.
ఓకే.
క్యాప్ క్లోజ్ చేసేసాను. క్లోజ్ చేసిన తర్వాత ఇలా పెట్టుకొని చక్కగా ఇక్కడ ఉంటుంది, ఆల్రెడీ దీని మీద రాసింది ఉంది నాకు ఇక్కడ. ఇదిగో baba pandurangam అనేది ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఇక్కడ baba pandurangam అని 5 సార్లు ఉంది. తర్వాత కింద ఏముందంటే అఫర్మేషన్, సులభంగా వేగంగా ఆనందంగా నా అకౌంట్లోకి కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని ఉంది. ఇది పడుకునేటప్పుడు ఒక 5 minutes ఖచ్చితంగా ఇలా పెట్టుకొని అని పడుకోవాలి. పక్కనే మీ బెడ్ పక్కన మీరు ఎక్కడైతే పడుకుంటారో అక్కడ పెట్టేసుకోవాలి. ఇది గాజు బాటిల్ కదా, జాగ్రత్తగా పెట్టుకోవాలి, పిల్లలు ఏదైనా పడకుండా పగిలిపోకుండా. అదైపోయింది. ఇలా 1 వీక్ చేయాలి, 7 days చేయాలి. 7 days చేసిన తర్వాత ఇక సంకల్పం గట్టిగా మళ్ళీ ఉదయం లేవగానే, మార్నింగ్ లేవగానే సేమ్ నీ పేరు అనుకోవాలి, సులభంగా వేగంగా ఆనందంగా నా అకౌంట్లోకి కోటి రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞత. అంత సింపుల్. 100% ప్రేమతో సంతోషంతో హ్యాపీగా అనండి, వినండి, కనండి. గోల్డెన్ టైం స్టార్ట్ now అన్నట్టే జరిగిపోతుంది. అయిపోయిన తర్వాత ఈ సాల్ట్ వాటర్ని పెద్ద వృక్షాలు ఉంటాయి కదా మన ఇంటి పక్కన, అయినా వేప చెట్టు అయినా చింత చెట్టు అయినా, ఆ చెట్టు దగ్గర వాటర్ వేసేయాలి. ఈ కవర్, ఈ మనం రాసిన ఎల్లో కలర్ పేపరు చాలా మెత్తగా అయిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. అది కూడా అక్కడ పడేసేయండి, మట్టిలో వేసేయండి, అంతే, అక్కడితో క్లోజ్. అయితే మీరు ఆ సంకల్పం చేసేసి ఊరికే ఇంట్లో కూర్చొని నడింట్లో కూర్చొని నారాయణ అంటే ఏం కాదు, మీ పని మీరు చేసుకోవాలి, నా పని నేను చేసుకుంటున్నాను. ఏదో ఒకరోజు ఫాస్ట్గా నీకు, నేనైతే 1 month అంటే ఇప్పుడు మే 23వ తారీఖు ఇది రాసేసుకున్నాను కదా, జూన్ 23వ తారీఖు వరకు నాకు కోటి రూపాయలు రావాలని నేను అనుకున్నాను. మళ్ళీ మీకు నాకు ఎంత వచ్చింది, కోటి రూపాయలు వచ్చాయా, 50 లక్షలు వచ్చినాయా, 20 లక్షలు వచ్చినాయా, 10 లక్షలు వచ్చినాయా, నేను మళ్ళీ మీకు ఈ వీడియో నేను ఫీడ్బ్యాక్ ఇస్తాను. మీరు కూడా ఈ వీడియో చూసినందుకు మీ పేరేంటి, మీ ఊరేంటిది, మీరు ఎక్కడి నుంచి, మీరు ఎంత వచ్చింది మీకు, సేమ్ యాజ్ it ఈస్గా మీకు ఇక్కడ వారం లేదు, తిథి లేదు, నక్షత్రం లేదు, నంబర్ లేదు, డేట్ లేదు, ఏం లేదు. మీకు ఈరోజు వీడియో కనిపించిందా లైక్ చేయి అండ్ కామెంట్ చేయండి. ఈరోజు ఈ విషయాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి. మీకు గాజు బాటలు దొరకవు, అసలు గాజు బాటలు నెంబర్ 1, నేను చెప్పేదాన్ని నెంబర్ 1. ఇంకా ఒరిజినల్గా. మీకు ఒకవేళ గాజు బాటిల్ దొరకలేదు అనుకోండి, అరే మీరు డ్రింకింగ్ వాటర్ తాగుతారు కదా, బిస్లరీ ఏదో, ఆ బాటిల్ ఉన్నా చాలు. అసలు ప్రయోగం చేయాలి ఫస్ట్. అయ్యో గురువుగారు చెప్పారు నాకు గాజు బాటిల్ దొరకలేదు, రెడ్ క్యాప్ ఉంది, రెడ్ క్యాప్ దొరకలేదు, బ్లాక్ క్యాప్ వచ్చింది, ఇవన్నీ ఎందుకయ్యా బాబు, పని చేయి ఫస్ట్. సో అందుకోసమే నువ్వు క్లారిటీగా నీకు ఏ బాటిల్ దొరికితే అది చేసేయి, గాజు బాటిల్ దొరికితే ఇంకా మంచిది అని చెప్తున్నా. ఓకేనా? ఇవన్నీ చేసేసేయండి.
ఓకే,
మళ్ళీ రెడ్ పెన్ ఎందుకు, గ్రీన్ పెన్ 10 రూపాయలు పెడితే దొరుకుతుంది, మనసు ఉంటే మార్గం ఉంటుంది. చేసేసుకొని చక్కగా నాకు కామెంట్ చేయండి, నాకు కోటి రూపాయలు వచ్చేసినాయి గురూజీ. అయితే నేను అనుకుంటాను ఇక్కడ మీరందరూ కూడా చాలామంది ప్రజెంట్ టెన్స్లో రాస్తారు, అంటే జరుగుతున్నట్టుగా, సులభంగా, వేగంగా, ఆనందంగా నా అకౌంట్లోకి కోటి రూపాయలు వస్తూనే ఉన్నాయి, అందుకు కృతజ్ఞత. వస్తూనే ఉంటే ఎప్పుడు వస్తాయి? అట్లా ఎప్పుడు సక్సెస్ కాలేవు. నేను చూసిన, ఎందుకంటే నాకు ఈ అఫర్మేషన్ టెక్నాలజీ అనేది ఇప్పుడు కాదు, నేను ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు వచ్చినాయేమో కానీ నేను 2001 2002లోని మా సంకల్ప సిద్ధి యోగా అని మాకు అప్పుడే ఉంది, మా గురువులు నేర్పించారు. అవన్నీ మాకు ఇవన్నీ టెక్నిక్స్ అప్పుడే యూట్యూబ్ రాకముందే మాకు ఈ టెక్నిక్స్ తెలుసు, అర్థమైందా? అప్పుడు మేము రాసుకునే అన్నీ ఇలానే రాసుకునేది, జరగకముందే జరిగినట్టుగా రాసేసుకున్నాం కాబట్టి ఇవన్నీ టెక్నాలజీ మాకు జరిగింది. మా పాప విషయంలో జరిగింది, నా విషయంలో జరిగింది. నేను పక్కా ప్రాక్టికల్, నేనే ఒక బుక్ మీకు, నేను ఒక బుక్ చూసి చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనా? క్లారిటీ అయిపోయింది కదా. మీరు కూడా రాసుకుంటారా సూపర్ కోట రమాదేవి గారు?
రాస్తాను నేను కూడా.
కెమెరామెన్ మీరు కూడా రాసుకుంటారా? ఎడిటర్ మీరు కూడా రాసుకోండి, చక్కగా అందరు రాసుకోండి. హ్యాపీ భారత్ హ్యాపీ వరల్డ్ ఎప్పుడు అవుతుంది అంటే అందరు కోటీశ్వరులు అయ్యి ఆరోగ్యంగా ఉండాలి. మీరు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తే, ఇప్పుడు డబ్బు విషయం కూడా చెప్పాను కదా, ఫాస్ట్గా వస్తుంది. నేను కూడా రాసేసుకున్నాను కదా, ఆల్రెడీ నేను సాధించేశాను. ఇది ఇంకా ఫాస్ట్గా రావాలి నాకు, ఎందుకంటే కోటి రూపాయలు కావాలి ఇప్పుడు ఒక నెలలో. అందుకోసం ఎవరు ఇస్తారు? అయ్యా బాబా అంటే ఇస్తారా? యూనివర్సిటీ అడగాలి.
నాకు కూడా కావాలి, నేను కూడా రాస్తాను.
రాసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో వరకు మనం ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిందే.
ఇవ్వాలి.
మీరు కూడా రెడీగా ఉండండి. ఇంతటితో వీడియో ముగిస్తాను. మీ ఫీడ్బ్యాక్ల కోసం నేను వెయిట్ చేస్తున్నాను. మీ అడ్రస్, మీ పేరు, ఫోన్ నెంబర్ వద్దండి. నేనేం మీకు ఫోన్ చేయను, మీరు నాకేం ఫోన్ చేయరు. కానీ మీరు అక్కడ నెక్స్ట్ వీడియోలో మీ ఫీడ్బ్యాక్ కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను, మీరు ఏం సాధించారు. ఓకేనా? Thank you. మీరు అందరూ అపర కుబేర్లు కావాలని నేను మళ్ళీ దీవిస్తున్నాను మనస్ఫూర్తిగా, ప్రేమపూర్వకంగా, ఓ వండర్ఫుల్గా. Okay, all the best. ఎలా ఉన్నారు సూపర్ కోట రమాదేవి గారు ఈ విషయం అనుకుంటున్నారు?
సూపర్ ఉంది, సూపర్ ఉంది. Magic water 2.0.
ఇది మ్యాజిక్ వాటర్ బాటిల్, ఇది salt water magic bottle అమ్మా.
Salt water bottle, salt water magic water,
Salt water magic water. ఓకేనా? దాన్ని రోబో 2 అన్నారు కదా, ఇది.
robot 2.0.
<laughs> ఓకేనా?
Okay.
Thank you, thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world.